వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసమందు మీ రాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నది? ముఖ్యంగా నవంబర్ మాసము చాలా కీలకమైనటువంటి మాసం. ఈ మాసమందు అనేక గ్రహాల తాలూకు స్థితిగతులు, ఉదాహరణకి అతిచారంలో ఉండేటువంటి గురువు తిరిగి వక్రగతిని ప్రారంభం చేయడం, చాలా కాలంగా వక్రగతిలో ఉన్నటువంటి శనేశ్వరుడు తన యొక్క వక్రగతిని పూర్తి చేసి మరలా రుజుమార్గంలో సంచరించడం, కుజుని యొక్క స్థితిగతులు, రవి యొక్క మార్పు, ఇలా అన్ని గ్రహాలు కూడా తమ యొక్క తమ యొక్క స్థానాలని కొంత ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే 10వ తారీఖు దగ్గర నుండి బుధుని యొక్క వక్రగతి ప్రారంభమవుతుంది. అయితే ఈ మాసంలో బుధుడు వక్రించి ఉన్న రుజుమార్గంలో ఉన్న తులారాశిలోనే బుధుని యొక్క సంచారం ఉన్నది. అలాగే రాహుకేతువులు కుంభ సింహరాశులు ఎందే ఉన్నారు, గురువు కర్కాటక రాశి ఎందే ఉన్నారు, శనేశ్వరుడు మీనరాశి ఎందే ఉన్నారు. కాకపోతే శనేశ్వరుడు ఈ మాసంలో 28వ తారీఖు వరకు వక్రగతిలో ఉండి మాసం చివరిలో మాత్రం వక్రత్యాగం చేస్తారు, అంటే వక్రగతిని వదిలిపెట్టేస్తారు. ఇవి ఫిక్స్డ్ గా ఉండేటువంటి గ్రహాలు. వీటితో పాటుగా శుక్రకుజులు కూడా వృశ్చిక రాశి ఎందే ఉన్నారు. అంటే మీరు గమనించండి, గురుడు, రాహువు, కేతువు, శనేశ్వరుడు, కుజుడు, బుధుడు, అలాగే ఈ మాసమందు శుక్రుడు కూడా ఆల్మోస్ట్ స్థిరంగానే ఉన్నారు. మిగతా గ్రహాలు అంటే పర్టికులర్ గా రవిగ్రహం యొక్క స్థితిగతులను గనక మనం పరిశీలన చేస్తే 16వ తారీఖు వరకు తులారాశి యందు, 16వ తారీఖు తర్వాత వృశ్చిక రాశి యందు రవి యొక్క సంచారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ మార్పు ప్రభావితం చెందిస్తూ ఉంటుంది. గురుని యొక్క అతిచారము, శని యొక్క వక్రగతి ముగింపు, ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి ఈ నవంబర్ మాసంలో. కాబట్టి ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి మీ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి వారికి ఈ రాబోయేటువంటి నవంబర్ మాసము మధ్యస్థమైనటువంటి ఫలితాలని ఇస్తూ ఉన్నది. ప్రత్యేకించి అసలు ఏ గ్రహాలు యోగిస్తూ ఉన్నాయనేటువంటి విషయాన్ని పరిశీలనం చేస్తే జన్మరాశి స్థిత గురుని యొక్క ఫలితం వస్తూ ఉన్నది. అలాగే చతుర్థ పంచమ స్థానాలు యందు బుధ శుక్రులు యోగిస్తున్నారు, అంటే రెండు యోగించేటువంటి గ్రహాలు ఉన్నాయి. అలాగే అర్ధాష్టమ రవి యొక్క దోషం పోయినది, అర్ధాష్టమ కుజుని యొక్క దోషము పోయినది. కాబట్టి రవి కుజులు బాధించేటువంటి స్థానాల నుండి పక్కకు వెళ్ళడం అనేటువంటిది కూడా ఒక మంచి విషయంగా చెప్పుకోవచ్చు. అలాగే అష్టమ స్థాన స్థిత రాహువు కొంత ఇబ్బంది పెడుతూ ఉన్నారు.
ప్రధానంగా బాధించేటువంటి గ్రహాలను గనక చూసుకుంటే జన్మరాశి స్థిత గురుడు 16వ తారీఖు వరకు అర్ధాష్టమ రవి, అష్టమ మందు రాహు, ఈ మూడు గ్రహాలే పీడించేటువంటి గ్రహాలు. ఇంకా బాగా యోగించేటువంటి గ్రహాలలో బుధ శుక్రులనే చెప్పుకోవచ్చు. చంద్రుడితోటి కలుపుకుని మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు యోగిస్తూ ఉన్నాయి. ఈ గ్రహాల తాలూకు ఫలితాలు వస్తాయి. ఇందులో ప్రధానంగా ఈ మాసం మధ్యస్థమైనటువంటి మాసము అని ఎందుకన్నాను అంటే అంత బాగా యోగించేటువంటి గ్రహాలు లేవు, అంత బాగా పీడించేటువంటి గ్రహాలు కూడా కొంత తప్పుకుంటున్నారు. ఇప్పుడు జన్మగురుడు లేదా వ్యయస్థానస్థిత గురుని యొక్క ఫలితము గత రోజుల నుండి అనుభవిస్తూ ఉన్నది. అష్టమ రాహు అది గతం నుండి ఉన్నటువంటి విషయమే. కాబట్టి ఇక్కడ అర్ధాష్టమ కుజుడు, అర్ధాష్టమ రవి యొక్క దోషాలు తొలగిపోవడం కొంత ఉపశమనం. ఏ రకంగానండి? ఇది కుటుంబ పరంగానే ఉపశమనంగా చెప్పచ్చు. కుటుంబ పరమైనటువంటి విషయాలు, ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు, అలాగే వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు, ఇవన్నీ కూడా కొంత ఊరటను కలిగించేటువంటి విధంగా ముందుకు సాగుతూ ఉంటాయి. ఉదాహరణకి గత మాసంలో కుటుంబ సభ్యులతోటి గడిపేటువంటి సమయం లేదనుకోండి, ఈ మాసంలో కొంత లభిస్తుంది కుటుంబ సభ్యులతోటి సమయాన్ని గడపగలిగేటువంటి స్థితి. అలాగే ఉద్యోగపరమైనటువంటి ఒత్తిడి తగ్గుముఖం పట్టడము, ఉద్యోగ మార్పుకే కొంత సావకాశం లభించడం లాంటి విషయాలన్నీ కూడా ఈ మాసంలో మనం చూడవచ్చును. గృహానికి సంబంధించినటువంటి విషయాలు, అద్దింట్లో ఉండేటువంటి వారు ఆ ఇంటిని మారి స్వగృహాలకి వెళ్ళేటువంటి, అంటే సొంత ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితులకి ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తుంది. అంతేకాకుండా నూతన వాహన సౌఖ్యానికి కారణమవుతుంది. అయితే ఈ మాసంలో ప్రత్యేకించి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి. ఒకటి ఏంటి అంటే, ఉద్యోగపరంగా పై అధికారులతోటి ఏమైనా మాట పట్టింపులు వస్తే ఆ పరంగా కొంత జాగ్రత్తగా ఉండాలి, కొంచెం తగ్గించుకునేటువంటి విధంగా ప్రయత్నం చేయాలి. ఎందుకు? రాజగోపో యశోహాని, పై అధికారులతో ఏదైనా సత్సంబంధాలు లేకపోతే పెంచుకునే ప్రయత్నం చేయాలి. కానీ గురుడు జన్మరాశిలో ఉన్నప్పుడు వారితోటి వ్యతిరేకంగా మారకూడదు. ఇది ప్రధానమైన విషయం. రెండవది, అర్ధాష్టమ రవి యొక్క స్థితి నవంబర్ 16 వరకు ఉన్నప్పుడు కుటుంబ సభ్యులతోటి ప్రయాణాలు పెట్టకూడదు. అవి పెడితే ఏమవుతుంది? అవి సాగవు. ప్రయాణాలు వాయిదా వేసుకునేటువంటి పరిస్థితులు అవి వస్తే దీంతో కుటుంబ సభ్యులతోటి కొంత విరోధం వస్తుంది. నువ్వే చెప్పావు కదా వెళదామని, మళ్ళా ఇప్పుడు ఎలా అంటావేంటి అని మాట్లాడతారు. కాబట్టి ఆ విషయం పైన రెండు. తర్వాత శుభ కార్యక్రమాలకు సంబంధించిన విషయాలపై ఆచితూచి ముందుకు వెళుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. అలాగే కొన్ని నిర్ణయాలు బాగా టైం తీసుకునే నిర్ణయాలు తీసుకోవాలి తప్పితే అనాలోచితంగా ఏదో తొందరపాటు చర్యగా నిర్ణయాలు తీసుకోకూడదు. ఇది నాలుగో విషయం. ఉద్యోగం మారేటువంటి విషయాలపై సైతం జాగ్రత్తగా ఆలోచించి ముందుకు వెళ్ళాలి. ఉద్యోగ మార్పుకై ఈ గ్రహస్థితి అంత అనుకూలతని చూపించదు. కాబట్టి ఏదైనా ఇంకొకటి సపోర్ట్ మన చేతిలో ఉంటేనే మనం ముందుకెళ్ళాలి తప్పితే చేతిలో ఇంకో ఉద్యోగం లేకుండా మారకూడదు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ కర్కాటక రాశి వారు ఈ మాసంలో ముందుకు వెళుతూ ఉండడం, అలాగే ప్రధానంగా దక్షిణామూర్తి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండడం, దక్షిణామూర్తి కవచాన్ని, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం ద్వారా కూడా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి.
ఈ ఆశ్వీజ కార్తీకాల్లో ముహూర్తాలు ఉంటాయి. ప్రత్యేకించి నవంబర్ నెలలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అంటే నిజంగా కార్తీక మాసంలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అత్యంత బలమైనటువంటి పెళ్లి ముహూర్తాలు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అయితే చాలా మంది నన్ను అంటే ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ విన్నాను, ఎందుకంటే ఇప్పుడు ఈ ఆగస్టు నెలలో పెళ్లి కుదుర్చుకుని అక్టోబర్ నవంబర్లో పెళ్లి చేసుకుందామంటే మా వాళ్ళేమో విదేశాల్లో ఉన్నారు, అక్కడ నుండి టికెట్లు బుక్ చేసుకోవాలి. మాకు ఎవరో చెప్పారండి కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదుట, కార్తీక మాసంలో పెళ్లి చేస్తే చాలా ఇబ్బందిట. లేదు పెళ్లికేం దోషం లేదన్నారండి, కానీ శుభ కార్యక్రమం ఆ రోజు చేయకూడదు, అంటే గర్భాధానం, ఇంకా చెప్పాలంటే ఫస్ట్ నైట్ లాంటివి చేయకూడదుటండి, అలా చేస్తే చాలా అరిష్టం అంటే. కార్తీక మాసం అంటే శుభ కార్యక్రమాలు అంటే మన పుణ్యమాసం కదా, మనం గుడ్డు తినం లేకపోతేనేమో నాన్ వెజ్ తినం మానేస్తాం, అలాంటిది మరి ఈ ఫస్ట్ నైట్లు అవన్నీ ఎలా చేస్తారండి, గర్భాధానాదులు ఎలా చేస్తారండి, అందుకనే కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదని చెప్పారండి అన్న మాటలు నాకు ఈ మధ్యకాలంలో చాలా వినపడ్డాయి. విస్మయానికి గురయ్యాను నేను. ఏమిటిది ఇంత వ్యతిరేకమైన ప్రచారం కనబడుతోంది? ఇంకొక ప్రచారం కూడా కనపడింది, అది ఇంకో వీడియో చేద్దాం అనుకున్నాను కానీ దానికి అంత అవసరం లేదు. ఏమంటే పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలి తండ్రి ఇంట్లోనూ. మా ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు పెద్దవాళ్ళు పైనే ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలంటే, అలా లేకపోతే అరిష్టం జరుగుతుందిట అని. ఇదేంటమ్మా ఇలాంటి వింత పోకళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి? మీకు ఒక చిన్న సూక్ష్మం చెప్తాను వినండి. ఇప్పుడు పెద్దవాళ్ళ భుజాల మీదకెక్కి పిల్లలు ఆడుకుంటారు, అవునా కదా అని అడిగాను. అవునండి, పెద్దవాళ్ళ భుజాల మీద ఎక్కి చిన్నపిల్లలు ఆడుకుంటారు. అంటే అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కడున్నారు? కింద ఉన్నారు. పిల్లలు ఎక్కడున్నారు? పైన ఉన్నారు. అంటే పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో తండ్రి గారు, పై ఫ్లోర్లో అన్నగారు, పై ఫ్లోర్లో తమ్ముడు, ఆ పై ఫ్లోర్లో అందరికన్నా చిన్న తమ్ముడు, అలా ఉండొచ్చు. ఇంకొక రకంగా అసలు ఈ శాస్త్రం ఎందుకు పెట్టారండి అంటే పెద్దవాళ్ళు వయసులో పెద్దవాళ్ళు కాబట్టి మెట్లెక్కి అన్ని ఫ్లోర్లు పైకి ఎక్కలేరు కాబట్టి వారు కిందే ఉంటారు. వచ్చిన వాళ్ళ గురించి వాళ్ళ గురించి వాళ్ళు ఆరా తీస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు కాబట్టి అన్ని విషయాలు తెలుస్తాయని వాళ్ళని కింద పెట్టారు. చిన్నవాళ్ళు పైకెక్కగలరు, శరీరం సహకరిస్తుంది కాబట్టి పైన ఉండాలి అన్నది కూడా వాస్తులో మర్మం. దీన్ని మార్చేసి పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలని మొదలుపెట్టారు. ఇది నేను ఆశ్చర్యపోయినటువంటి విషయం. ఇంకొకటి, ఈ కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదటండి, పెళ్లి చేసినా కూడా ఈ శుభకార్యం చేయకూడదటండి అని మొదలుపెట్టారు. ఎవడు ప్రచారం చేస్తున్నాడు ఇవన్నీను? తప్పు కదా. ఇప్పుడు ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. కార్తీక మాసము అన్నది నా కార్తీక సమో మాస, అసలు దాంతో సమానమైనటువంటి మాసం లేదు. దేనికి? దానం చేయడానికి. కన్యాదానంలో ఒక సంకల్పం చెప్తారు. దశా పూర్వేషాం దశా పరేషాం మద్వంశానాం మాతృవంశానాం పితృ నరకాత్ ఉత్తీర్య శాశ్వత స్వర్గలోక ప్రాప్త్యర్థం కన్యాదానమహం కరిష్యే అని చెప్పి ఆ కన్యాదాత సంకల్పం చెప్తాడు. అంటే ఏంటి? ఇటు దశాపూర్వేషాం దశాపరేషాం అంటే 10 తరాల ముందు 10 తరాల తర్వాత ఉన్నటువంటి వాళ్ళు తరించిపోవడానికి ఈ కన్యాదానం చేస్తున్నాను నేను. సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహంకరిష్యే, అలంకారం చేసి కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం అంటే అంత కనకాభరణాలతో కూడా అలంకారం చేసి దానం చేస్తున్నాను అంటే ఎంత తరించిపోతారు. ఒక బంగారం దానం చేయడమే చాలా కష్టం ఈ రోజుల్లో. అలాంటిది అన్ని కాసుల బంగారము అంతకన్నా విలువైనటువంటి అమ్మాయిని దానం చేస్తే కలియుగంలో, అందులోనూ కార్తీక మాసంలో ఈ 21 తరాల వాళ్ళు ఎంత తరించిపోతారు. ఈ విషయాన్ని మానేసి కన్యాదానం చేయకూడదు లేదా పెళ్లి చేయకూడదు అనేటువంటి ధోరణి రావడం అనేటువంటిది చాలా పొరపాటు. కాబట్టి అది తప్పు. పెద్దవాళ్ళు పైనుండాలి అన్నది తప్పు. ఈ రెండిటిని కూడా మార్చుకోండి. పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. కన్యాదానం చేస్తే, కార్తీకంలో చేస్తే 21 తరాల వాళ్ళు తరించిపోతారు. కాబట్టి కార్తీక మాసంలో నిరభ్యంతరంగా వివాహాదులు చేసుకోవచ్చును. దానికి ధర్మపరమైనటువంటి కామానికి ఏ విధమైనటువంటి లోపము లేదు, ఏ విధమైనటువంటి దోషము ఉండదు. ఎందుకంటే సృష్టి కార్యం జరగాలి, అది ధర్మబద్ధంగా జరిగితే అసలు బ్రహ్మగారు ఉన్నదే అందుకు, సృష్టి చేయమనే మానవులను సృష్టించాడు. కాబట్టి చక్కగా వివాహాదులు అవి చేసుకోవచ్చును, ఏ విధమైనటువంటి లోపము లేదు. స్వస్తి.